హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను నోరూరించే ఆనియన్ సమోసాను క్రిస్పీగా మంచి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే కరకరలాడుతూ మరియు మంచి టేస్ట్తో చాలా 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 బాగుంటాయండి. మరి ఈవినింగ్ స్నాక్స్లోకి ఎంతో టేస్టీగా ఆనియన్ సమోసాని ప్రిపేర్ చేసుకుందామా? రండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బాండీలోకి 3 కప్పుల మైదా పిండిని తీసుకుందాం. నెక్స్ట్ అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఆయిల్ని కాస్త వేడి చేసి అదే ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మన సమోసాలు క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా చేతితో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలండి పిండి. నెక్స్ట్ అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉండలు చేసుకోవాలండి. ఈ సైజ్ సరిపోతుందండి ఉండలకి. ఇలా అన్నిటినీ ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ చేతికి పిండి అంటుకున్నట్టయితే కొంచెం ఆయిల్ అయినా లేదన్నా పిండితో అయినా చేతులకు రబ్ చేసుకుంటూ ఇలా ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత మనం చపాతీ ఎలా ప్రెస్ చేసుకుంటామో అలా చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇది కాస్త ఎక్కువగా పలుచగా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చూస్తే మన చేతులు కనబడే అంత పలుచగా ప్రెస్ చేసుకోవాలండి. ఇది ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగతా అన్నింటిని కూడా ఇలానే పలుచగా ప్రెస్ చేసుకోవాలండి.
మరీ గట్టిగా కాకుండా స్లోగా రోల్ చేయండి. ఆల్మోస్ట్ మనం ముందుగా చేసిన చపాతీలాగా రోల్ చేయండి. నెక్స్ట్ ఇలా షీట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ముందే స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా హీట్ చేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులోకి ఒక్కొక్క షీట్ని వేసుకుంటూ దోరగా కాల్చుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తే చాలు, మరీ చపాతీలాగా ఎక్కువ కాల్చనవసరం లేదండి. నెక్స్ట్ అన్ని షీట్స్ని ఇలానే ట్రాన్స్పరెంట్గా కాల్చుకోవాలి. చూడండి, షీట్స్ అనేవి ఇలా మెత్తగా ఉండాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న షీట్స్ అన్నింటినీ ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇలా అన్నింటినీ కరెక్ట్ సైజులో పెట్టుకోవాలండి. మనం samosa షీట్స్ అనేటివి కరెక్ట్ కొలతలతో రావాలండి. మీరు కావాలంటే స్కేల్ని కూడా యూస్ చేసి ఇలా కట్ చేసుకోవచ్చు. అందాద కొద్దీ అన్ని షీట్స్ని ఇలా మంచిగా కట్ చేసుకోవాలండి.
చూడండి, సైడ్స్వి అన్నీ ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ మిడిల్ నుంచి కరెక్ట్ కొలతలతో కట్ చేసుకోవాలండి. అప్పుడే మన సమోసాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మన షీట్స్ రెడీ అయిపోయినట్టే. కావాలంటే మీరు ఈ షీట్స్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా ఈజీగానే వచ్చేసాయండి మన షీట్స్. ఇలా మిగిలిపోయిన వాటిని పడేయకుండా ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని మనం స్టఫ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి కాస్త మైదా పిండిని వేసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని మరియు ఆనియన్స్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ని మరీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించకుండా దోరగా వేయించుకోవాలండి. తర్వాత అందులోకి 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇంకో స్పూను ధనియా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకో హాఫ్ లెమన్ని కూడా వేసుకోవాలి. లెమన్తోని టేస్టీగా వస్తుందండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, మన స్టఫింగ్కి ఆనియన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వీటిని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి మన స్టఫింగ్కి బాగా యూజ్ అవుతాయండి. చూడండి, ఇవి రెడీ అయిపోయాయి. ఒక బౌల్లోకి వేసేసుకుందాం.
చూడండి, ఇవి రెడీ అయిపోయినట్టే. ముందు మనం చేసి పెట్టుకున్న ఆనియన్ కర్రీలోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వీటి వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్క samosa షీట్ని తీసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకోసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా త్రికోడ్లా రావాలండి. 2 టేబుల్ స్పూన్ స్టఫింగ్ని తీసుకోవాలి. ఇప్పుడు samosa ని ప్యాక్ చేయడానికి మళ్ళీ మైదా పిండిని రబ్ చేసుకోవాలండి. ఇలా మైదా పిండిని అప్లై చేసుకున్నాక స్టఫింగ్ బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. అంతేనండి, మన samosaలు రెడీ అయిపోయినట్లే. ఇలా చేసుకున్న వాటిని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి ఈ samosaల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్ మీదనే ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలండి, లేదంటే samosaలన్నీ మాడిపోతాయండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి samosaల్ని, అప్పుడే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి.
అంతేనండి, సింపుల్గా మన సమోసాలు ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, మన సమోసాలు రెడీ అయిపోయినట్టే. ఇంకా మిగిలిన వాటిని కూడా అలానే అన్నింటినీ వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంతేనండి, మన సమోసాలు రెడీ అయిపోయినట్లే. ఇలా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్ ఐటమ్స్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినేస్తారండి. గార్నిష్కి ఇలా కరివేపాకుని ఒకసారి ఫ్రై చేసుకొని గార్నిష్ చేసుకుంటే సరి. అంతేనండి, బయట ఫుడ్ తినకుండా ఎక్కువ ఇంట్లోనే ఇలా వెరైటీ వెరైటీగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.